Hi friends, welcome back to my channel అండి. ఈరోజు అయితే ఫస్ట్ టైం పుట్టు వెంట్రుకల ఫంక్షన్కి అయితే వెళ్తున్నా. మా ఎంట్రికలు అయిపోయినాకైతే మొదటిగా వేరే అంటే మా సొంత అక్క వాళ్ళ పిల్లలకైతే వెళ్తున్నాను. మా చుట్టాలలో వాళ్ళ బాబుకైతే ఈరోజు దేవుని దగ్గర అయితే ఫంక్షన్, అక్కడికైతే వెళ్తున్నాం. వన్ డే అయితే అక్కడే స్టే చేసి రేపు మార్నింగ్ అయితే వెంట్రుకల ఫంక్షన్ అయిపోయినాకైతే ఇంటికి వస్తాం. ఇది కూడా దేవుని దగ్గరనే, Maddilyti swamy దగ్గర. పిల్లలు అందరు రెడీ అయిపోయినారు, బయట ఉండ్రు. వన్ డే అయితే లగేజ్ సర్దుకున్నాము. పిల్లలతోటి కదా ఉండాలి ఎక్స్ట్రా అన్ని బట్టలు గిట్టలు. మీరు కూడా అయితే కంటిన్యూగా అయితే వీడియో చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇదైతే లగేజ్ బ్యాగ్. మా పిల్లలు అయితే రెడీ అయిపోయినరు. బావ మంచం లోపలికి. ఇప్పుడు బైక్ మీద ఊరికెళ్ళి ఆ నుంచి అయితే లారీలో అయితే వెళ్తాం. మేము మాట్లాడుకుంటున్నాం మా పిల్లలు. ఏం మర్చిపోలే, పిల్లలకు సేఫ్టీగా ఒక ఫ్యాన్ కూడా అయితే తీసుకెళ్తున్నాం. కరెంట్ ఫ్యాన్ అక్కడ ఉండదు కదా, అందుకని. నేను
పక్కన నువ్వు ఇక్కడికి రా ఫస్ట్.
ఫైనల్గా అయితే ఊరికైతే వెళ్ళిపోయాము. అప్పటికైతే స్టార్ట్ అవుతూ ఉంది. ఇంకా అందరూ మధ్యాహ్నం భోజనం చేసి ఇప్పుడైతే గుడికైతే వెళ్ళాలి. అంతకుముందు బండికైతే పూజ చేస్తుండ్రు. మేము ఏ ఫంక్షన్ చేసినా అంటే పెళ్ళిళ్ళు కానీ దైవ కార్యక్రమాలు కానీ ఏవి చేసినా ఫస్ట్ మనం పెట్టుకున్న లారీకి కానీ బస్సు కానీ అయితే పూజిస్తాము. ఇప్పుడైతే బస్సుకు పూజించాలి. టెంకాయ కొట్టుకొని అగరబత్తులు అన్నీ వెలిగించి మనస్ఫూర్తిగా ప్రయాణం బాగా జరిగేలాగా అని కోరుకొని అయితే కోరుకుంటే మంచిది కదా, అందుకని అయితే ఫస్ట్ లారీకి అయితే పూజిస్తున్నారు. ఇక్కడ పూజించిన తర్వాత అయితే ఇంకా ఊర్లో గుడులు ఉంటాయి కదా, రాముల వారి గుడి, శివుడి గుడి, ఏ గుడి ఉంటే ఆ గుడికి అయితే టెంకాయలు కొట్టాలి కంపల్సరీ. ఇదైతే ఆచారం. ఇక్కడున్న బాబుకే పుట్టు వెంట్రుకలు అయితే తీస్తున్నారు. ఎంత క్యూట్గా ఉన్నాడో కదా బుజ్జి బాబు. ఇక్కడ ఇప్పుడైతే ఈ పుట్టు వెంట్రుకలు అయితే ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు అయితే వాళ్ళ పద్ధతి ప్రకారం అయితే ఇక్కడ చూడండి, దాంట్లో దీపం పెట్టుకొని ఊరంతా తప్పెట్లతో అయితే తిరగాలి. అంటే గుడి గుడి కాడికి పోయి మొక్కుకోవాలి. ఇక్కడైతే గుడి వచ్చింది. ఇంకా లోపలైతే టెంకాయలు కొట్టుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి కొంతమంది అయితే టెంకాయలు కొట్టిండ్రు. ఇంకా దాని తర్వాత మళ్ళీ వేరే గుడికి అయితే అలా తప్పెట్టతో అయితే వెళ్తూ ఉన్నారు. మామూలుగా ఓరు పోస్తారు కదా, తడిగానే వెళ్ళాలి. అంటే ఇంకా నీళ్ళు పోస్తూనే ఉంటారు, దాని మీదనే మనం నడవాలి.
ఊర్లో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకు వెళ్ళొచ్చిన తర్వాత అందరం అయితే అలా లారీ ఎక్కి కూర్చున్నాం. చూడండి, చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇలాంటి జర్నీ అయితే చేస్తున్నా దేవుని దగ్గరికి. ఇంకా అందరం అయితే కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం. కన్నయ్యకి అయితే గాలి రాలేదని చిన్న ఫ్యాన్ పెడుతున్నారు చిన్నపిల్లలుగా. నేను కూడా అయితే ఒక ఫ్యాన్ వేసిన. ఇదైతే మాకు నంద్యాల సైడ్ వెళ్ళాలి కాబట్టి అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇదైతే. అక్కడ కూడా ఒక టెంకాయ కొట్టుకొని అయితే వెళ్ళిండ్రు. ఫైనల్గా అయితే లారీలో అలా పడుకొని వెళ్తూ ఉన్నాము. ఫైనల్గా అయితే 5కు బయలుదేరితే నైట్ 9 అయిపోయింది. మినిమం 5-6 అవర్స్ జర్నీ అయితే సాగింది. అలా చేరుకున్న తర్వాత వేడి వేడి అన్నం పప్పు అయితే తినేసినాం నైట్. ఇంకా పిల్లలకు కూడా తినిపించేసిన, ఆకలిగా ఉన్నారు ఆ జర్నీ చేసి మంచిగా. అయితే ఇంకా తర్వాత అయితే ఇంకా రూమ్కి వెళ్ళిపోయినాం. చూడండి నైట్ అయితే ఉంది. అలా అయితే కాసేపు పడుకున్నాము, ఫుల్ నైట్ అయిపోయింది. అలా కాసేపు పడుకొని మార్నింగ్ అయితే పుట్టు వెంట్రుకల ఫంక్షన్ కదా, వీడియో అయితే కంటిన్యూ చేయండి, సెకండ్ పార్ట్.